శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ భూతం. రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు, గలం జయశ్రీ. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై మూడులో జ్యోతి మాసపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, ఆమె అటక మీద నుండి కిందకి చూసింది. నేల నిండా దుమ్ము పేరుకుపోయి ఉంది. గోడలు మాసిపోయి ఉన్నాయి. మాసిన గోడల మీద సాలెపురుగులు తమాషాగా పాకుతూ కదులుతున్నాయి. గది నిండా ముతకవాసన. మూసి ఉన్న కిటికీ తలుపుల సందులోంచి సన్నని వెలుగు గదిలోకొస్తోంది. మళ్ళీ పగలైంది. ఇంకా ఇలాంటి పగళ్ళు మూడు, రాత్రులు మూడు ఇంకా గడవాలి. అప్పుడు తాను కోరుకున్న క్షణాలు వస్తాయి. ఆమె అటక మీద నుండి కిందికి దుమికింది. మెల్లగా తలుపు సందుల్లోంచి పక్క గదిలోకి వెళ్ళింది. అదే పడక గది. ఆ గదిలో మంచం మీద పాత పరుపు ఒకటే ఉంది. కొత్త పరుపు, దుప్పట్లు ఏమీ లేవు. గదిలో బట్టల స్టాండ్ బోసిగా ఉంది. తూర్పు గోడకున్న వార్డ్రోబ్ బార్లా తెరిచి ఉంది. వాటి అరల్లో పాత పేపర్లు, చిరిగిపోయిన చందమామ పుస్తకాలు తప్ప వస్తువులేమీ లేవు. బొద్దింకలు గోడ కంతల్లోంచి బయటికి వచ్చి అరల్లో ఇటూ అటూ పాకుతున్నాయి. గోడకు బిగించి ఉన్న ట్యూబ్లైట్ చుట్టూ ఏవో పేరు తెలియని పురుగులు చిన్న చిన్న గూళ్ళు కట్టుకున్నాయి. మూసి ఉన్న కిటికీ దగ్గర్లోనే పెద్ద టేబుల్ ఉంది. దానికి ఆంచి నిలువుటద్దం ఉంది. టేబుల్ మీద పాతగుడ్డ, జోళ్లు తుడిచే బ్రష్ అస్తవ్యస్తంగా పడి ఉన్నాయి. ఒక బల్లి టేబుల్ మీదకి పాకి వచ్చి పురుగుల్ని పట్టి తింటోంది. అద్దం ముందు ఖాళీ అయిపోయిన బొట్టు సీసా పడి ఉంది. ఆమె అద్దం ఎదురుగా నిలబడింది. అద్దంలో ఆమెకు తన ప్రతిబింబం కనిపించలేదు. ఆమెకి ఏడుపొచ్చింది. అంతలోనే కోపం వచ్చింది. వెంటనే ఆవేశం కూడా వచ్చింది. ఇంకా మూడు రోజులు గడవాలి. అంతవరకు ఓపిక పట్టాలి. ఆ తర్వాత తను చేయబోయే పని తలుచుకుంటే సంబరం వేసింది. ఆమె మెల్లగా మంచం వద్దకి వెళ్ళి పాత పరుపు మీద కూలబడింది. మంచం నాలుగు మూలలు ఆప్యాయంగా తడిమింది. తలవైపునున్న పాత తలగడవైపు ప్రేమతో చూసింది. ఆ మంచాన్ని వదల్లేకపోతోందామె. సరిగ్గా పదహారు నెలల క్రితం ఒకనాటి రాత్రి ఈ పరుపు మీదే జీవితంలోనే మొదటి తీపి అనుభవాన్ని రుచిచూసిందామె. ఆ తీపి అనుభవంతో పాటు తాను కోల్పోయిన శీలం విలువ అమూల్యమని కొద్ది రోజుల తర్వాతే ఆమెకు తెలిసింది. ఆ సంఘటన ఎంత మర్చిపోదామనుకున్నా మరపుకు రావడం లేదు. పదహారు నెలల క్రితం ఆ రాత్రి తొమ్మిది గంటల వేలకు అంట్ల గిన్నెలు తోమి వంటింట్లో బోర్లించింది. తరువాత పెరటి తలుపులు బిగించి వచ్చింది. గ్లాస్తో మంచినీళ్లు తెచ్చి పడక గదిలో ఉంచి, బాబుగారు నేనెళ్తున్నా, వీధి తలుపులు వేసుకోండి అంది అతనితో. అతడు చదువుతున్న పుస్తకం మూసి, అంత అర్జెంటుగా వెళ్ళాలా? ఇంకో గంట ఆలస్యంగా వెళ్తే కొంపలంటుకుంటాయా అన్నాడు నవ్వుతూ. ఆలస్యమైనా పర్వాలేదు, పని ఉంటే చెప్పండి అంది మామూలుగానే. అతడు మెల్లగా మంచం దిగి వచ్చాడు. చూడు, అమ్మగారు పిల్లలు ఈవేళ ఊరు వెళ్ళారు కదా, రేపు సాయంత్రం దాకా రారు, అందుకని ఇంట్లో అవసరాలన్నీ నువ్వే చూడాలి అన్నాడు.
అలాగే బాబు, అమ్మగారు కూడా చెప్పారు, రేపు ఉదయం ఆరో గంటకల్లా వచ్చేస్తా. మీ కాఫీ, వంట అన్నీ నేనే చేస్తాను. ఆఫీస్కి ఆలస్యం కాకుండా క్యారియర్ కట్టిస్తాను అంది. అతడు నవ్వుతూ, అంతేనా, మరి మిగిలిన పనిలో అన్నాడు. ఆమె అతని వంక అనుమానంగా చూసింది. అతని వంటి మీద నుండి మత్తైన సెంటువాసన తెరలా వచ్చి ఆమెను కమ్మింది. అతడు చనువుగా దగ్గరికి వచ్చి ఆమె చేయి పట్టుకున్నాడు. గాజులు గలగలమన్నాయి. ఆమె మనసు రెపరెపలాడింది. యవ్వనంలోకి ప్రవేశించాక మొట్టమొదట పురుష స్పర్శ అది. ఆమె భయంతో వణికిపోయింది. అతనితో పెనుగులాడాలనుకుంది. గట్టిగా గొంతెత్తి అరవాలని కూడా అనుకుంది. అతన్ని బలంగా దూరానికి నెట్టివేయాలనుకుంది. కాని ఏమీ చేయలేకపోయింది. అతడు ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్నాడు రెండు నిమిషాల్లోనే. తర్వాత రోజునే అమ్మగారు పిల్లలు ఊరి నుండి తిరిగొచ్చేశారు. అతడు ఆమెను మర్చిపోయాడు. అమ్మగారు అతడు పడకగదిలోకి వెళ్తూ ఉంటే చాలా రోజుల వరకు అసూయగా ఉండేదామెకు. దినాలు గడుస్తున్న కొద్దీ ఆ అనుభవాన్ని మర్చిపోవాలనుకుంది. అయితే తను అనుభవించిన ఆనందం యొక్క ఫలితం తనలో ఏర్పడుతోందని ఆమెకు ఆలస్యంగా తెలిసింది. ఆ సంగతి తెలిసాక ఆ రాత్రి ఆమెకు నిద్ర పట్టలేదు. ఒళ్ళంతా చెమటలు కమ్మాయి. గుండె భయంతో అలసిపోయింది. మరునాడు రహస్యంగా అతనితో అసలు విషయం చెప్పేసింది. కొంప ముంచావ్ అన్నాడు అతడు బెదిరిపోతూ. ఆ మాట అన్నప్పుడు అతని మొహంలోని భయాన్ని స్పష్టంగా చదవగలిగింది. ఆమెకు ఏం మాట్లాడాలో తోచలేదు. కొంప ముంచింది అతడే, పైగా తన మీదకి తప్పు తోసేస్తున్నాడు. సాయంకాలం మాత్రలు తెచ్చి పెరటిగూట్లో పెడతాను, వేసుకో అన్నాడు. అలాగేనన్నట్టు మౌనంగా తల ఊపింది. ఓ సాయంకాలం కనుచీకటి పడేవేళ పెరట్లో తారాడుతూ గొనుగుతున్నట్టు అడిగాడు అతడు, ఏమైంది అని. ఏమీ అవ్వలేదు అంది. సరేలే అంటూ కాలు కాలిన పిల్లిలా వెళ్ళిపోయాడు. సరేలే అంటే అతని నిర్ణయం ఏమిటో ఆమెకు అర్థం కాలేదు. కాని అదే రాత్రి ఎనిమిది గంటల వేళ బెడ్రూంలో టేబుల్ ఫ్యాన్ అమర్చి ప్లగ్ పెడుతూ ఉంటే కొంత అర్థమైంది. పూర్తిగా అర్థం చేసుకునేలోగానే ఏదో బలమైన శక్తి ఆమెను తోసేసింది. వెనుక నుండి కర్రతో అదిమిపెట్టి కరెంట్ షాక్తో అతడే చంపేశాడని ఆమెకు అర్థమైంది. ఆమె చచ్చిపోయింది. ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తగిలి చనిపోయిందని అతడు అందరికీ చెప్పాడు. మంచి పని మనిషి చనిపోయిందని ఇంట్లో అందరూ కన్నీరు పెట్టుకున్నారు. అతడు కన్నీరు కార్చాడు. చనిపోయిన నక్షత్రం మంచిది కాదు గనుక ఏడాది పాటు ఇంటిని పాడు పెట్టాలన్నారు. ఇంట్లో సామాన్లన్నీ వేరే అద్దె ఇంట్లోకి మార్చి ఈ ఇంటికి తాళాలు వేసి వెళ్ళిపోయారు. అప్పట్నుండి ఆమె ఇక్కడే గడుపుతోంది. ఆమెకు ఆకలి లేదు, నిద్ర లేదు, దాహం అంతకంటే లేదు. ఒకే ఒక కోరిక మాత్రం ఉంది. అన్యాయంగా తనను హతమార్చినందుకు అతన్ని, ఆ సంసారాన్ని పట్టుకు పీడించాలని.
వాళ్ళను అనుక్షణం హింసించాలి. అతడు అతడి భార్య చాలా అన్యోన్యంగా ఉండేవారు. పిల్లలిద్దరూ కూడా బొద్దుగా ఆరోగ్యంగా ముత్యాలా ఉండేవారు. చక్కని కుటుంబం వాళ్ళది. తనతో సాంగత్యం తర్వాత తనకు చేసిన అన్యాయం తప్ప అతనిలో చెడ్డగుణాలేవీ లేవు. దురలవాట్లు కూడా ఏవీ లేవు. తనతో సాంగత్యం ఉన్న భార్యకు మాత్రం ప్రాణంలాగే చూసుకునేవాడు. అతనిని బాధించాలంటే అతని భార్యా పిల్లల్ని హింసించాలి, వాళ్ళని పట్టి పీడించాలి, రకరకాలుగా వాళ్ళని బాధపెట్టాలి. అప్పుడు అతనిలో కలిగే దుఃఖం చూస్తే కసి తీరుతుంది. అతడిని చంపడం ఆమె ధ్యేయం కాదు, ఆ కుటుంబాన్ని పీడించడమే ఆమె ధ్యేయం. ఆమె కోరిక తీరడానికి ఇంకా మూడు దినాలు గడువుంది. ఈ మూడు దినాలలో ఈ ఇంట్లోకి వచ్చేస్తారు అతడు, భార్య, పిల్లలు. అప్పుడు తన పథకం ప్రారంభించాలనుకుంది ఆమె. మంచం దిగి మళ్లీ ముందు గదిలోకి వచ్చింది. ఒక్క ఉదుటున ఎగిరి అటకెక్కింది. అటక మీద ఒక మూల కూలబడింది, మళ్లీ క్షణాలు లెక్కబెడుతూ. మూడు దినాలు గడిచిపోయాయి. నాలుగో దినం ఉదయం బల్లున ఆ ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. ఒక్కసారి గాలి వెలుతురు లోనికి చొరబడితే ఉక్కిరి బిక్కిరి అయిపోయింది ఆమె. అటక మీద ఒక మూలకు వెళ్ళి నక్కి కూర్చుంది. గది తలుపులన్నీ తెరుచుకున్నాయి. కిటికీ తలుపులు తెరిచేసరికి ఇంట్లోకి వెలుగుతో పాటు ఎండ కూడా వచ్చేసింది. ఇంటి నిండా హడావుడి. ఇల్లంతా తుడిచారు, నీళ్లతో కడిగారు, ముగ్గులు పెట్టారు, గదిలో హోమం పెట్టారు, మంత్రాలు చదివారు, పూజలు పునస్కారాలు చేశారు. తంతులన్నీ ముగించాక భోజనాలు పెట్టారు. పగలంతా హడావుడిగా జరిగింది. వెలుతురు తట్టుకోలేక ఆమె అటక దిగి రాలేదు. అదిగాక ముగ్గులు పూజలు చూస్తే ఆమెకు కిందికి దిగి రావడానికి కూడా భయం కలిగింది. సాయంకాలం చీకటి పడే సమయంలో అటక చివరికి వచ్చి మెల్లగా చూసింది. పిల్లలిద్దరూ బొద్దుగా తయారయ్యారు. గురుగురలాడుతూ ఇంట్లో చలాకీగా తిరుగుతున్నారు. అతడు అతని భార్య మాత్రం కొంచెం సన్నబడినట్టు అనిపించింది. అతడి భార్య ముఖంలో మునపటి చలాకీతనం లేదు. కాంతితో వెలిగిపోయే ఆమె కళ్ళు వెలవెలబోతున్నట్టు అనిపించింది. అతడు మనిషి బక్కగా, ముఖం మాత్రం బుగ్గలతో లావెక్కి ఉంది. ఇంతకు ముందు లేని చిన్న బొజ్జ వేరుగా కనిపిస్తోంది. మనిషిలో మునపటి దృఢత్వం లేదు. అతడి కళ్ళ కింద నల్లటి చారలు ఏర్పడ్డాయి. ఈ ఒక్క సంవత్సరంలోనే ఐదు సంవత్సరాల వయసు మీరిన వాళ్ళ అతడు కనపడ్డాడు. ఆ రాత్రి అలికిడి ముగిసేదాకా అటక దిగి రాలేదామె. తరువాత మెల్లగా దిగి పిల్లల గదిలోకి వెళ్ళింది. వాళ్ళిద్దరూ నిద్రపోతున్నారు. తరువాత అతడి గదిలోకొచ్చింది. అతడి గదిలో కొత్త మంచం మీద కొత్త పరుపు వేసి దుప్పటి పరిచి ఉంది. గది స్వరూపమే మారిపోయినట్లనిపించింది. అంతా అమర్చినట్టు చక్కగా తయారైంది. దుమ్ము పేరుకుపోయి నిన్నటి వరకు చెత్తగా ఉన్న నేల ఇప్పుడు తలతలా మెరిసిపోతోంది. అతడు కుర్చీలో కూర్చొని ఉన్నాడు. అతడి ఎదురుగా ఉన్న టీపాయ్ మీద గ్లాసు, సీసా ఉన్నాయి. సీసాలో ద్రవం తలతలలాడుతోంది. ఇది అతడికి కొత్త అలవాటు అనుకుంది ఆమె. దగ్గర్లోనే అతడి భార్య నిలబడి ఉంది.
నీళ్లు నిండిన కళ్ళతో. ఆమె క్షణంసేపు భార్యాభర్తల వంక చూస్తూ ఉండిపోయింది. ఏవండి, మీకు పుణ్యం ఉంటుంది, నా మాట వినండి. ఈ పదకొండు నెలల్లో మీరు ఎంత మారిపోయారో మీకు తెలియడం లేదు. ఆరోగ్యం పూర్తిగా నాశనం కాకముందే దీన్ని మానండి అంటూ అభ్యర్థిస్తోంది భార్య. మొదలెట్టావా మళ్ళీ? పో ఇక్కడ్నుంచి. రోజు వెదవసోద. నేను తాగుతాను, నువ్వు అరిచి గింజుకున్నా మానను. నా ఇష్టం, నా డబ్బు, నేను తాగుతాను. అతడి మాటలు ముద్దగా ఉన్నాయి. అతడి కళ్ళు చింతనిప్పుల్లా ఉన్నాయి. అతడి ముఖం మనిషి రక్తం రుచి చూసిన పులిముఖంలా ఉంది. అతడి జుట్టు చెదిరిపోయి అస్తవ్యస్తంగా ఉంది. ఏవండి, మీకిది న్యాయం కాదు. ఇది మొదలుపెట్టినాడే మీకు చెప్పాను, అలవాటైతే మానలేరని. మొదటి రోజు పార్టీలో బలవంతం వల్ల తాగానన్నారు. తర్వాత స్నేహితుల కోసం తాగానన్నారు. తర్వాత కంపెనీ కోసం తాగానన్నారు. తర్వాత తర్వాత పార్టీలు పోయాయి, స్నేహితులు పోయాయి, కంపెనీ, ఒంటి నొప్పులు అన్నీ పోయాయి. పోయినంత ఆస్తి పోయింది, ఆరోగ్యము పోయింది. ఇంకా ఎందుకండి ఈ అలవాటు? దయచేసి నా కోసం మానేయండి. ఈ అలవాటుతో మీరు బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ఎంత చులకనైపోతున్నారో గుర్తించారా? ఏనాడూ చేయి చాచి ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర అప్పు చేయని మీరు నెలాఖరు రోజుల్లో విస్కీ సీసాల కోసం అప్పు తెస్తున్నారు. క్రితం వారంలో మీరు తీసుకెళ్లిన చేబదులు తిరిగివ్వమని పక్కింటాయన వాళ్ళ అబ్బాయిని మన ఇంటికి కబురంపితే నేను సిగ్గుతో ఎంత కుంచించుకుపోయానో మీకు తెలీదు. మీరు గదిలో సీసా గ్లాస్తో కూర్చుంటే గదివంక చూడడానికే వణికిపోతున్నారు పిల్లలు. వాళ్ళకి మీకు మధ్య పెద్ద అగాధం ఏర్పడుతుంది. మీరు ఒక్క దినం క్యాంపుకెళ్తే బెంగెట్టుకుపోయే పిల్లలు ఇప్పుడు మిమ్మల్ని చూస్తేనే దడుచుకుంటున్నారు. ఎందుకండి మీకు చికాకు ఎక్కువైపోతుంది, కోపం ఎక్కువైపోతుంది. తాగుడు తప్ప ఇంక దేని మీద మీకు ఆసక్తి లేదు. ఇంట్లో వచ్చిన మార్పులన్నిటికీ మీ తాగుడే కారణం. ప్లీజ్, నేను కోరుకునేది ఈ ఒక్కటే. ఈ వ్యసనం మానేయండి. మీరు మునపటి మనిషి అవ్వండి, అంతే. అతని భార్య కంటి నుండి ఏకధారగా వర్షిస్తున్నాయి కన్నీళ్లు. అతడి నోటి వద్ద ఉంచుకోబోయిన గ్లాస్ని ఆమె వైపు క్రూరంగా చూసి ఆమె ముఖం మీదకి విసిరాడు. అది ఆమె ముఖానికి బలంగా తగిలి నేల మీద పెద్ద శబ్దంతో పడి బల్లున బద్దలైంది. నాకు నీతులు చెప్పకు. నువ్వు పిల్లలు కట్టకట్టుకొని గోదాల్లో దిగండి. నేను మాత్రం తాగుడు మాననుగాక మానను. అర్థమైందా? నీ మూలాన కొత్త గ్లాస్ పగిలిపోయింది. మరోటి పట్రా ముద్దగా సాగదీస్తూ అన్నాడు. భార్య అక్కడి నుండి కదల్లేదు. ఏడుస్తూ నిలబడిపోయింది. నీకే తీసుకురమ్మంటే వినపడడం లేదా అంటూ కుర్చీలోంచి తూలుతూ లేచి వచ్చి భార్య వీపు వంచి గట్టిగా రెండు చరుపులు చరిచాడు. నోట్లో చీరకొంగు కుక్కుకొని ఏడుస్తూ నేలమీద కూలబడిపోయింది భార్య. గోడ ఆసరాగా మెల్లగా తడుముకుంటూ వంటగదిలోకెళ్ళి మరో గ్లాస్ తెచ్చుకున్నాడతడు. సీసాలోని ద్రవం గ్లాస్లోకి, గ్లాస్లో నుంచి అతడి పెదవుల మధ్యకి వెళ్ళిపోయింది.
భర్త అరుపుకి, భార్య రోదనకి పిల్లలిద్దరూ లేచిపోయారు. భయంగా అడుగులు వేసుకుంటూ గది తలుపు దగ్గరే ఆగిపోయి ఏడుస్తున్న తల్లి వంక నిస్సహాయంగా చూస్తూ నిలబడిపోయారు. నేలమీద పడిన భార్య లేవలేక మూలుగుతోంది. ఇంకో ఐదు నిమిషాలు గడుస్తుండగానే మరో గ్లాస్ ద్రవం భర్త పెదాల మధ్య ఇంకిపోయింది. ఆ గదిలో ఒక మూలగా నిలబడి ఈ పరిస్థితిని చూస్తున్న ఆమె తృప్తిగా ఊపిరి పీల్చుకుంది. ఆమె గుండె నిండా ఆనందం పొంగింది. ఇంకా ఈ ఇంట్లో ఉండి వ్యక్తుల్ని పీడించాల్సిన అవసరం ఆమెకు కనిపించలేదు. సీసాలో ద్రవం వంక, ఖాళీ అయిపోతున్న గ్లాస్ వంక మార్చి మార్చి చూసి తృప్తిగా నిట్టూర్చి రివ్వున బయటికి ఎగిరి వెళ్ళిపోయింది ఆమె. ఇంతటితో జయశ్రీ వినిపించిన ద్విభాష్యం రాజేశ్వరరావు గారి కథ భూతం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.